Thank you.
బాపట్ల పట్టణంలోని మున్సిపల్ హైస్కూల్ ఆవరణంలో ఈ నెల 9వ తేదీన నిర్వహించనున్న ఉపకరణాల క్యాంపును దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని బాపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు కోరారు. దివ్యాంగుల కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వీల్ చైర్స్, సంక కర్రలు, చెవిటి, మూగ పరికరాలు, బ్యాటరీ వాహనాలు, బ్లైండ్ ట్రిక్స్ తదితర ఉపకరణాలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పిట్ల శ్రీనివాసారెడ్డి, నవ్యాంధ్ర దివ్యాంగుల రాష్ట్ర అధ్యక్షుడు షేక్ కాళీషా, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గోగన ఆశేష్, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా, అదేవిధంగా బావుపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మన ఒక బాపట్ల జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ మేడం గారు ఇద్దరు కూడా ఈ జిల్లాలోనే దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా అలిమ్కో ఫౌండేషన్ వారి చేత క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. క్యాంపులు పెద్ద ఎత్తున తరలి రావాలని మీ యొక్క certificate, Aadhaar card, ration card, మరి అదేవిధంగా దివ్యాంగుల సర్టిఫికేటు, దివ్యాంగులది మరి ఐడి కార్డు, 2 ఫోటోలు, ఫోన్ నెంబరు, UDID card కూడా తీసుకొని ఉదయం 9 గంటలకే బాపట్ల మున్సిపల్ హై స్కూల్ వరకు రావాలని చెప్పి బాపట్ల నియోజకవర్గ పరిధిలో ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు కానీ పెద్దవారందరూ కూడా మరీ మరీ.